నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. ఇండస్ట్రీలో చాలా మంది స్టార్ హీరోలు ఉన్నారు. ఒక్కో హీరో ఒక్కో సినిమాకు లక్షల నుంచి కోట్ల దాకా రెమ్యూనరేషన్ తీసుకుంటారు. అయితే చాలా మందికి వారి అభిమాన నటుడి వ్యక్తిగత విషయాలతో పాటు ఎంత పారితోషికం తీసుకుంటున్నారన్న విషయాన్ని తెలుసుకోవాలని కూడా ఉంటుంది. అందులో ముఖ్యంగా megastar chiranjeevi ఆస్తి విలువలు ఎంత, ఆయన రాజకీయ కారణంగా ఎంత కోల్పోయారు అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మెగాస్టార్ ఫ్యాన్స్, ఇది మీకోసమే. ఇండస్ట్రీలో స్వయం కృషితో ఎదిగిన chiranjeevi ఎన్నో పేరు ప్రఖ్యాతలు గడించారు. చిన్న హీరోగా కెరియర్ మొదలుపెట్టి తెలుగు సినిమాని శాసించే స్థాయికి వెళ్లారు megastar chiranjeevi. 1978లో మొదటగా chiranjeevi నటించిన చిత్రం ప్రాణం ఖరీదు. ఈ చిత్రానికి మెగాస్టార్ తీసుకున్న పారితోషికం కేవలం 25 రూపాయలు. ప్రస్తుతం 30 కోట్ల రూపాయల పైనే తీసుకుంటున్నారు పారితోషికం. ఇక 2009 సంవత్సరంలో chiranjeevi ప్రజారాజ్యం పార్టీ తరపున పాలకొల్లు మరియు తిరుపతి అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఆ సమయంలో chiranjeevi తన పేరుపై 33 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని అఫిడవిట్ లో పొందుపరిచారు. ఆ ఆస్తులలో 30 కోట్ల రూపాయల ఆస్తులు స్థిరాస్తులని, 3 కోట్ల రూపాయల ఆస్తులు చరాస్తులని సమాచారం. ఇక chiranjeevi ఎన్నికల సమయంలో తన భార్య పేరుపై 6 కోట్ల రూపాయల ఆస్తి ఉందని కూడా ఆయన పేర్కొనడం జరిగింది. అయితే chiranjeevi ఆస్తుల విలువ వందల కోట్ల రూపాయలు ఉంటుందని నెటిజన్లు భావిస్తున్నారు. అయితే ఇక్కడే కాక తమిళనాడు రాష్ట్రంలో కూడా chiranjeevi ఆస్తులు బాగానే కూడబెట్టారని కూడా సమాచారం ఉంది. ఇక సినిమా పరిశ్రమ హైదరాబాద్ కు రాకముందు chiranjeevi కుటుంబంతో కలిసి చెన్నైలో ఉండేవారు. అక్కడ కూడా chiranjeevi కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించారు. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో chiranjeevi భారీగానే పెట్టుబడులు పెట్టారు. chiranjeevi హీరోగా ఆయన కుమారుడు రామ్ చరణ్ పలు సినిమాలను నిర్మించిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. ఈ సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద సక్సెస్ సాధించడంతో పాటు నిర్మాతగా రామ్ చరణ్ కు మంచి లాభాలను మిగిల్చడం కూడా గమనార్హం. మరైతే ఇప్పుడు chiranjeevi ఆస్తుల గురించి అయితే తెలుసుకున్నారు కదా. మరి chiranjeevi ఫ్యాన్స్ మీరు ఒక కామెంట్, ఒక లైక్ చేయండి. ఈ వీడియో విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి.